Back to Mani Sreemani channel. ఇవాళ నేను kulfi చేస్తున్నాను. అది కూడా sugar, wheat flour, whipping cream ఇవేవి వాడకుండా బెల్లం వేసుకొని మనం చాలా హెల్దీగా ఎవరైనా తినేలాగా మనం ఇప్పుడు kulfi ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక 20 క్యాషు వేసుకున్నాను. అందులో వేడి నీళ్ళు వేసుకున్నాను. వీటిని ఒక 20 మినిట్స్ వరకు ఈ వాటర్లో నాననివ్వాల. ఈ క్యాషు మనకి నానేలోపు మనం ఏం చేద్దామంటే, ఆ క్యాషు నానబెట్టుకున్న తర్వాత బెల్లంని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత క్యాషు కాదు, ఇలాచీ పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు మన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే kulfi చేసి పెట్టండి. మన ఇంట్లో వాళ్ళు మీకు ఒకసారి మీరు చేసి పెట్టండి, కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తారు మీకు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే, ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఆ ప్యాన్లో నేను ఇక్కడ పాలు పోసుకుంటున్నాను. ఇక్కడ గేదె పాలు తీసుకున్నాను. ఇది నేను 1 లీటర్ వరకు తీసుకున్నాను పాలు. ఇక్కడ వచ్చేసి ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచుకున్నాను. ఇక్కడ మీరు ప్యాకెట్ పాలు తీసుకునే పాటైతే ఫుల్ cream మిల్క్ తీసుకోండి, అప్పుడే kulfi కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పాలని ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలోనే ఉంచాలి. మనం ఫ్లేమ్ హైలో పెట్టామంటే ఖచ్చితంగా అడుగు అంటుతుంది. చూడండి, ఇలా మీగడ వస్తూ ఉంటుంది. ఈ మీగడని మనం ఇలా కలుపుతూ ఉండాలి, మీగడ కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండాలి.
ప్యాన్కి సగానికి వచ్చేసాయి. మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా వేడి నీళ్ళతో. ఈ నీళ్ళతో సహా మనం మిక్సీ జార్లోకి ఈ క్యాష్యూని వేసేసుకోవాలి. క్యాష్యూని ఇలా నేను గ్రైండ్ చేసుకొని వచ్చా. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం కలర్ కోసం కుంకుమ పువ్వు వాడాలి, కానీ నేను ప్రస్తుతానికి పసుపు వేస్తున్నా. పసుపు వేసి అందులో కాస్త వేడి నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ పసుపుని వేసుకున్నాం, వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఈ పసుపుని అలాగే కాస్త ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పసుపు అవి వేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి. మన పాలు, ఈ క్యాష్యూ పేస్టు, ఇలాచీ పౌడర్ ఇవన్నీ బాగా దగ్గరికి పడుతున్నాయి. మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఈ విధంగా దగ్గర పడేంత వరకు మనం ఈ పాలని ఇలా మరిగించుకోవాలి. కనిపిస్తుందా? ఇలా ఇక్కడ ఇది ఉంది కదా, మనం ఇట్లా అని ఈ స్పూన్తో ఇలా అన్న వెంటనే పడిపోకూడదు. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని చల్లారనిద్దాం. ఇది మనం చల్లారేలోపు బెల్లం తురుముకుందాం. అలాగే కాస్త పిస్తా ముక్కల్ని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, చల్లారిన తర్వాత ఇది ఇంకా దగ్గరికి వచ్చేసింది. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో బెల్లం వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బబుల్స్ రావాలి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు దీన్ని మనం గ్లాసుల్లో కానీ లేదా మీతో ఐస్ మౌల్డ్స్ ఉంటే వాటిల్లో వేసుకున్న మనకి kulfi వచ్చేస్తుంది. అలానే ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో నేను ఇలా పిస్తా ముక్కల్ని ఇలా ఆ పలుకుల్ని వేసా. అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇదిగోండి, మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా నేను ఐస్ మౌల్డ్స్లో వేస్తున్నాను. ఫుల్గా వేయకుండా కొద్దిగా వెల్తీ పెట్టేసి మనం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కవర్ చేసేయాలి. వేసేయి నాన్న, ఇంకో దాంట్లో వేయి. గ్లాస్లో వేద్దామా, ఇందులోనే వేసుకుందామా? ఇప్పుడు ఇంకో దాంట్లో ఇంకో ఐస్ మౌల్డ్లో ఇలా పిస్తా ముక్కలు అడుగున వేస్తున్నాను. అడుగున వేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. వేయి. ఇప్పుడు అన్ని ఐస్ మౌల్డ్స్ ఫిల్ చేసింది మా పాప. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టాలి. నైట్ 9 o'clockకి పెట్టాను డీ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసాము.
తీసా.
చూడండి, ఇక్కడ మనం తీసాం కదా డీ ఫ్రిడ్జ్లో నుంచి. జస్ట్ ఇలా వాటర్లో ఇలా అనేసి తినాను. ఇదిగోండి మన kulfi చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా అలానే మిగిలిన వాటిని కూడా ఇలా వాటర్లో, గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలా అనుకొని వాటర్లో అన్న తర్వాత ఇట్లా 2 హ్యాండ్స్తో ఇలా అంటే చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మంచిగా పెట్టుచున్నాను kulfi.
పెట్టు,
ఎలా పెట్టాలి?
అలానే పెట్టమ్మా, ఏం కాదు. చూడండి, మన kulfi రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆల్రెడీ మా పిల్లలు కూడా తిన్నారు, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. అయ్యో బెల్లంతో చేసాం కదా ఎలా వస్తుందో ఏమో అని మాత్రం అనుకోవద్దండి. చేశాక మీరే నాకు కింద కమెంట్ పెడతారు చాలా బాగా వచ్చిందండి అని. ఎందుకంటే ఇది సమ్మర్లో ఖచ్చితంగా పిల్లలకి బయట కొని ఇచ్చే వాటికంటే ఇలా చేసిస్తే చాలా మంచిగా తింటారు కదా. సో బెల్లంతో చేసినా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ మీద పెట్టాను కాబట్టి మా kulfi కూడా అలా మెల్ట్ అయ్యాయి. మా పిల్లలు కూడా తినాలి తినాలని తీసుకున్నారు. సో ఈ సమ్మర్లో నేను ఇది మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. బయట ఏవేవో వేసి చేస్తూ ఉంటారండి. మనం సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే మనం kulfi ప్రిపేర్ చేసాము. మన పిల్లలకి ఇలా చేసి పెడితే మన పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అయ్యో ఈ సమ్మర్కి మనం బయట ఐస్ క్రీమ్లు కొనిపెట్టకుండా ఇలా ఇంట్లో న్యాచురల్గా మన అందులో ప్యూర్ మిల్క్ వచ్చాయి మాకు. ఆ మిల్క్ నుంచి చేశాను. మిల్క్, బెల్లము, ఇలాచి పౌడర్, పసుపు, అంతే అండి. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం వాడలేదు. క్యాష్యూ పేస్ట్ చేసి వేసా. సో ఇవన్నీ మన అందరి ఇంట్లో ఉంటున్నాయి. మనం ఇది చేసుకోవడానికి బరువు పడి బయట నుంచి తెచ్చిస్తూ ఉంటాం మన పిల్లలకి. బట్ అలా ఇవ్వకుండా ఇలా ఇంట్లో ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది.
ఇలా ట్రై చేయండి,
చల్ల చల్లని kulfi మీ పిల్లలకి కూడా ఈ ఎండాకాలం ఇవ్వండి.
భలే ఉంటుంది.
అంటే షుగర్ వేయలేదు కదా, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. అందులో మనం బెల్లం కూడా ఇక్కడ చాలా తక్కువ వేసాం. సో అందరూ ఆరామ్సే తినొచ్చు. ఇంట్లో మంచిగా చేసుకోండి ఈ సమ్మర్కి. మస్ట్ ట్రై summer recipe అని చెప్పగలను. Kulfi మాత్రం చాలా బాగా నచ్చిందండి. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, బెల్లంతో చేస్తున్నా కదా ఫ్లేవరు బయటి దానిలాగా వస్తుందో రాదో అని నేను అనుకున్నా. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా అంటే బయటి దానిలాగా వస్తుందో రాదో అని వాళ్ళు కూడా అనుకున్నారు. బట్ తిన్న తర్వాత వాళ్ళ మాటల్లోనే వినండి. నానా kulfi ఎలా ఉందిరా చిట్టి తల్లి తండ్రి?
బయట కన్నా భలే ఉంది మమ్మీ.
నువ్వు చెప్పు నానా కన్నయ్య, గట్టిగా చెప్పు.
బాగుందమ్మా, బాగుంది.
అంటే బయటిది బాగుందా, ఇప్పుడు ఇంట్లో చేసిన kulfi బాగుందా?
బయటికన్నా ఇదే బాగుంది.
నువ్వు చెప్పు కన్నయ్య.
బాగుంది, బాగుంది బయటికన్నా.
చూడండి, మా పిల్లలు సామాన్యంగా చాలా బాగా నచ్చితేనే అలా చెప్పేది.
1K likes.
So వాళ్ళకి ఎంతో బాగా నచ్చింటేనే వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారు. నాకు ఫుల్ నన్ను కూడా అప్రిషియేట్ చేస్తున్నారు, మమ్మీ చాలా బాగుంది మమ్మీ అని. సో ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు మంచిగా కుదురుతుందండి. మనం బయట అంతంత డబ్బులు పెట్టి, నేను ఇక్కడ లీటర్ పాలే తీసుకున్నాను. ఐస్ మౌల్స్లో మొత్తం 6 వచ్చాయి నాన్న.
3 6 వచ్చాయి, కానీ దాంట్లో నుంచి నేను ఒకటి తిన్నా.
ఒకటి అన్నయ్య కూడా తిన్నాడుగా,
అన్నయ్య నువ్వు రాకుండా.
అన్నయ్య కూడా తిన్నాడు కదా.
మమ్మీ చాలా బాగుంది అన్నారు.
సో 1 లీటర్ పాలు తీసుకున్నానండి. 1 లీటర్ పాలతో నేను kulfi చేశాను. చూడండి, ఇంట్లో 4-6 మెంబర్స్ తినొచ్చు 1 లీటర్ పాలతో kulfi. సో ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే సమ్మర్ అంటేనే వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు పిల్లలకి ఇలా చల్ల చల్లగా kulfi చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు, మిమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటారు. ఇక్కడ మనం చాలా హెల్దీ వేలో చేసాము, చక్కెర అస్సలు వాడలేదు, బెల్లం వాడాం, బెల్లం కూడా చాలా తక్కువ క్వాంటిటీలో వాడాము. సో మస్ట్ ట్రై అండి అందరూ. సో ఈ సమ్మర్కి అందరూ ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా చెప్పండి. మీ అమూల్యమైన కమెంట్ని మాకు కింద పెట్టండి.
కామెంట్ చేయండి.
Thanks for watching.